అనంతపురం జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, ప్రపంచ పర్యావరణ దినోత్సవం, ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం, షైనింగ్ స్టార్స్ 2025 కార్యక్రమం తదితర అంశాలతో కూడిన అనంతపురం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తున్నామని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. మే 31వ తేదీన శనివారం రోజున కూడేరు మండలం గొట్కూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్తో కలిసి పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లను పంపిణీ చేయడం జరిగిందన్నారు. జూన్ 1వ తేదీన ఆదివారం కావటంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజా సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, దీనికి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అటవీ సంరక్షణ అధికారి యశోదబాయి తెలిపారు. ఈ నెల 5వ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో పంపనూరు వద్ద నిర్వహించిన కార్యక్రమంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతతో కలిసి ఆమె పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా కార్యక్రమ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని అన్నారు. అటవీ శాఖ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా 3 లక్షల మొక్కలను నాటుతున్నామని తెలిపారు. అలాగే ప్లాస్టిక్ నివారణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని కోరారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా యోగా మాసోత్సవ కార్యక్రమాలు జరిగాయి. జిల్లాలోని ప్రముఖ పర్యాటక స్థలాల్లో కార్యక్రమాలు జరిగాయి. ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని పోలీస్ పెరేడ్ మైదానంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్, జిల్లా ఎస్పీ పి జగదీష్, జిల్లా పరిషత్ చైర్మన్ బోయ గిరిజమ్మ పాల్గొని యోగా చేశారు. కార్యక్రమానికి ముందు విశాఖపట్నం వేదికగా నిర్వహించిన కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన సందేశాన్ని ప్రజలు వీక్షించారు. ఈ కార్యక్రమంలో దాదాపు 5,000 మంది పాల్గొని యోగా చేశారు. కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ మాట్లాడుతూ నిత్య జీవితంలో యోగాను ఒక భాగం చేసుకోవాలని తెలిపారు. కూటమి ప్రభుత్వం విద్యారంగానికి పెద్దపీట వేసిందని రాప్తాడు శాసనసభ్యురాలు పరిటాల సునీత అన్నారు. ఈ నెల 9వ తేదీన ప్రభుత్వంచే నిర్వహించబడిన షైనింగ్ స్టార్స్ 2025 కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్తో కలిసి ఆమె పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఆమె మాట్లాడుతూ 10వ తరగతి, ఇంటర్మీడియట్ తరగతుల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం ఈ షైనింగ్ స్టార్స్ 2025 కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని అన్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరారు.
ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. ఈ నెల 16వ తేదీన అనంతపురంలోని శాసనసభ్యుల కార్యాలయంలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేవలం ఏడాది వ్యవధిలోని 130 మందికి 1,70,00,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సహాయం అందించామని తెలిపారు. ప్రస్తుతం తల్లికి వందనం పథకం కింద ప్రతి ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ 15,000 రూపాయలు చొప్పున సహాయం అందుతోందని తెలిపారు. కూటమి ప్రభుత్వంతో ప్రతి ఇంటా ఆనందం కనిపిస్తోందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు వెళ్తోందని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ అన్నారు. ఈ నెల 19వ తేదీన అనంతపురంలోని నగరపాలక సంస్థ కార్యాలయంలో మెప్మాలో పనిచేస్తున్న ఆర్పీ సిబ్బందికి ట్యాబులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్తో కలిసి ఎంపీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ పేదరిక నిర్మూలన శాఖలో ఆర్పీ సిబ్బంది కీలక పాత్ర వహిస్తారని తెలిపారు. ఆర్పీల పనితీరు సులభతరం అయ్యేందుకు ప్రభుత్వం వారికి ట్యాబులను అందజేయడం జరుగుతోందని తెలిపారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చిందని, స్వర్ణాంధ్ర 2045 దిశగా రాష్ట్రంలో పాలన కొనసాగుతోందని అన్నారు. ఇప్పటి వరకు అనంతపురం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జూలై నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం ఎం మనోహర్, అనంతపురం ఆకాశవాణి ప్రతినిధి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.